శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి రేపు మే ఒకటవ తేదీ గురువారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలను ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాము. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు ఏ పని చేస్తూ ఉన్నా కానీ అందులో స్పష్టత బాగా పెరుగుతుంది. తద్వారా మీ పనులు రేపటి రోజున సకాలంలో పూర్తి అవుతాయి అని చెప్పుకోవాలి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఎవరి విషయాలలో కూడా కలుగజేసుకోవడం మీకైతే అంత మంచిది కాదు. అలా అయితే గనుక మీకు రేపటి రోజున టైం అనేది వేస్ట్ అవుతుంది. మీ పనులు పెండింగ్ పడవచ్చు, ఇతరులతో గొడవలు పెరగవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మీరైతే కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకైతే ఒక మంచి అనేది చేకూరబోతోంది. ఇక ఆగిపోయిన పనులు ఏమైనా ఉంటే గనుక వాటిని మీరు రేపటి రోజున పూర్తి చేసే ఆలోచన చేస్తారు. కుంభరాశి వ్యక్తులు మీకు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ని చూసి మీరైతే అందులో బయటపడడం కోసం ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీకైతే అనుకూలత బాగా పెరుగుతుందని చెప్పొచ్చు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా సకాలంలో పూర్తి చేయాలి అనే మీ ప్రయత్నం తప్పక నెరవేరుతుంది. ఇక ప్రభుత్వపరమైనటువంటి పనులలో మీకైతే రేపటి రోజున ఏవైనా పెండింగ్ పనులు ఉంటే గనుక ఇదివరకు వాటినైతే మీరు ఇప్పుడు పూర్తి చేస్తారని చెప్పవచ్చు. ఇక ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలు మీకు బాగా పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలత బాగా పెరుగుతుంది. కాకపోతే మీరు చేసేటటువంటి పనులలో ఒత్తిడి అనేది పెరిగినా కానీ ఫైనల్గా మాత్రం మీరు ఆ పనులను టైంకి పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అందులో సక్సెస్ అవుతారు. రేపటి రోజున కుంభరాశి వారికి డబ్బులు చేతి నిండా ఉంటాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా మీ చేతికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఖర్చులను తగ్గించుకుంటారు. అవసరమైన ఖర్చులేంటి, అనవసరమైన ఖర్చులేంటి అనేది ఒకసారి మీరైతే ఆలోచించి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. కుంభరాశి వారు రేపటి రోజున తేలికైన ఆహారం తీసుకోండి. తద్వారా మీ హెల్త్ అనేది పాడవకుండా ఉంటుంది. రేపటి రోజున మీరు ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీరు చేసేటటువంటి ఎంత కష్టతరమైనటువంటి పని అయినా కూడా మీకు ఒత్తిడి అనేది కలిగినా కానీ ఆరోగ్యానికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి ఏమైనా ఉన్న వాళ్లకు తేలికైన ఆహారం తినడం ద్వారా అటువంటి ప్రాబ్లం అనేది నెమ్మ నెమ్మదిగా తగ్గుతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున అనుకూల పరిస్థితులు మీరు మరిన్ని పొందడం కోసం కాలభైరవ అష్టక పారాయణ చేస్తే మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.